ఏవండోయ్, బాగున్నారా? ఈరోజు శనివారం అండోయ్. మా శివయ్యను ఒకసారి చూసొద్దాము. అదేనండి, మా భీమవరం దగ్గరలో ఉన్న గునుపూడి శివాలయంకి అనమాట. అంటే మా ఇంట్లో కూడా శివయ్య ఉన్నారనుకోండి కళ్ళ ముందు, కానీ అప్పుడప్పుడు గుళ్ళో ఉండే శివయ్యని కూడా చూసి రావాలి కదండి మరి. ఇది వరకు అయితేనండి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేదాన్ని బాబు. అంటే మా ఇంటికి కొంచెం దూరం అనమాట. ఇప్పుడు ఎప్పుడో కానీ వెళ్ళటానికి అవుతలేదండి. ఎందుకనుకుంటున్నారా? ఇది వరకంటే మా పిల్లలు ఇంటికాడ ఉండేవారండి. వాళ్ళని ఇంటికాడ వదిలేసి నేను వెళ్ళిపోయేదాన్ని అనమాట గుళ్ళకి గట్టాను. ఇప్పుడు మరి ఎవరి ఇంటికాడ వెళ్ళిపోయారు కదండి. ఇంట్లో బొడ్డోడు ఉన్నాడా, ఆయన ఉన్నారా, వీళ్ళిద్దరినే చక్కబెట్టుకొని గుడికి వెళ్ళి రావాలంటే ఎండెక్కిపోతుందండి. గుడికంటేనేమో పొద్దున్నే ఏమీ తినకుండా వెళ్ళాలి కదండి. అలాగ మా ఈ గుడికి వెళ్ళి వచ్చామంటే తక్కువలో తక్కువ 2-3 గంటల టైం పట్టేస్తుందండి మాకు. అందుకని వీలవక వెళ్ళడం మానేసాను. ఇప్పుడు వెళ్ళానండి ఇవాళ చాలా రోజులకి. అంటే లాస్ట్ టైం ఎప్పుడంటే శివరాత్రికి వెళ్ళానండి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. గుడి అయితే ఖాళీగానే ఉందండి. దర్శనాలు అయ్యి బాగానే అయినాయి. అదిగోండి అన్నపూర్ణమ్మ దర్శనం. ఫోటో తీస్తుంటే అయ్య బాబు తీయకండి అని పంతులు గారు కంగారు పెట్టేశారండి బాబా. గుడి ఎదురుగుంటానండి చెరువు ఉంటుంది కదండి ప్రతి గుడికి. ఇదిగోనండి మా గునుపూడి శివాలయంకి ఎదురుగా ఉన్న చెరువు. ఈ గుడికి వెళ్ళినప్పుడల్లాను ఒక పావు గంట చక్కగా అలా కూర్చొని వస్తుంటానండి. చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. పక్కనండి పెద్ద జమ్మి చెట్టు ఉందండి. జమ్మి చెట్టు కట్టుపక్క ఇటుపక్క కెట్టయ్యానండి. దుర్గమ్మ తల్లి విగ్రహం పెట్టారండి. ఇటు పక్క అయితే పెద్ద బాబావారి గుడి కూడా ఉంటదండి ఇక్కడ.